చూడబడతాం. అవునా? దేనికైనా నేను చేయగలను, చేస్తాను, హోంవర్క్ కానీ దేనికైనా ఓకే do it, నేను చేయగలను అని ప్రతి ఒక్కరూ అలా ఉండాలి అంటే ఏ పని మీద అయినా శ్రద్ధగానే ఉండాలి. శ్రద్ధగా ఉండాలంటే ప్రతి దాని మీద ఇష్టం ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, ఇష్టం ఉండాలి కదా. ఇష్టం ఉంటేనే శ్రద్ధ కలుగుతుంది కదా. ఇష్టం ఉన్న తర్వాత ఆహా ఏం చెప్తున్నారా అనిపిస్తుంది అనమాట. అవి కలగాలంటే చిన్న టెక్నిక్ ఉంది, శ్వాస విజ్ఞానం అని. మనం శ్వాసను తీసుకుంటున్నాం కదా, డైలీ లోనికి వెళ్ళే శ్వాసని బయటకు వచ్చే శ్వాసని తీసుకుంటున్నాం కదా. అమ్మ అందరూ శ్వాసను తీసుకుంటున్నారు కదా. లోనికి వెళ్ళే గాలిని ఉచ్ఛ్వాస, బయటకు వచ్చే గాలిని నిశ్వాస అంటారు. ప్రతి ఒక్కరు కూడా శ్వాస, ఇది శ్వాస విజ్ఞానం అనమాట. దాన్ని ఏమంటారంటే ధ్యాన విద్య అంటారు. మన దగ్గర ఉన్న శ్వాసని మనం గమనించడమే నేను చెప్పేది. దానివల్ల ఏంటంటే లేజినెస్ పోద్ది, ఈ బద్ధకం ఉండదు, హుషారు ఉంటది అనమాట ప్రతి ఒక్కరికి. మీరు పడుకుని లేచిన తర్వాత హుషారుగా ఉంటారా, నీరసంగా ఉంటారా? రాత్రి పడుకున్నారు, ప్రొద్దుట లేచిన తర్వాత బద్ధకంగా ఉన్నారు, హుషారుగా ఉంటారా? హుషారుగా ఉంటారా? ఏమ్మా లేచిన తర్వాత హుషారుగా ఉంటారా, బద్ధకంగా ఉంటారా? హుషారుగా ఉంటారు.
యాక్టివ్గా ఉంటారా? లేచిన వెంటనే ఇన్యాక్టివా?
ఏమ్మా
యాక్టివా ఇన్యాక్టివా?
యాక్టివ్గా ఉంటారు. అలా ఉండాలి అంటే నిరంతరం కూడా యాక్టివ్గా ఉండాలంటే మనం మన శ్వాసని గమనిస్తూ ఉండాలన్నమాట. ఇప్పటి వరకు దానిని గమనించలేదు, జరిగే శ్వాసని. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా శ్వాస జరుగుతుంది కదా, అంటే నేను పీల్చి వదలట్లేదు, సహజంగా జరిగిపోతుంది. ఆ సహజంగా జరిగే శ్వాసని గమనించడం అనమాట. అది గమనించడం వల్ల ఏమవుతుంది, మనకి ఏదైనా గుర్తుంటది, అంటే మెమరీ పవర్ పెరుగుతుంది, ఇష్టం కలుగుతుంది, ఇష్టం వల్ల శ్రద్ధ కలుగుతుంది, శ్రద్ధ ఉంటే ఏకాగ్రత ఉంటుంది, ఏకాగ్రత ఉంటే జ్ఞాపక శక్తి ఉంటుంది. ఒక క్లాసులో మరి 100 మంది ఉంటారు, ఐదుగురు ఆరుగురే 100% వస్తుంది. దేనివల్ల? వాళ్ళు ఇష్టంగా ఉన్నారు. మనిషి ఎక్కడ ఉన్నారు, బాడీ ఎక్కడ ఉంది, మనసు కూడా అక్కడే ఉంది. బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారు కదా. మీరు ఇక్కడ కూర్చున్నారు, మీ ఆలోచన ఎక్కడ ఉంటే మీరు పరధ్యానంలో ఉన్నారనమాట. అంటే మీరు మనిషి మాత్రం ఎక్కడ ఉన్నారు, మీ మనసు ఇక్కడ లేదు. అలాగా క్లాసులో ఉంటే అర్థం కాదు ఏదైనా, సార్ చెప్పేది కానీ, మేడం చెప్పేది కానీ, టీచర్లు చెప్పేది కానీ. అంటే మీరు సినిమా హాల్లో ఉంటారు, ఎలా ఉంటారు అక్కడ? అక్కడ ప్రజెంట్ గా మీరు ఉంటారు, మీ మనసు అక్కడ ఉంటారు. అప్పుడు ఎంత ఆసక్తిగా ఉంటారు, ఆనందంగా చూస్తూ ఉంటారు కదా. అంటే జరిగేదాన్ని ఏం సినిమా ఏం జరుగుతుంది, డైలాగులు అన్ని గుర్తుంటాయి. ఎందువల్ల? మీరు అక్కడ ఇంట్రెస్ట్ పెట్టారు, శ్రద్ధ ఇష్టం ఉండడం వల్ల ఏకాగ్రత వచ్చింది. ఏకాగ్రత ఉంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అదే విధంగా ధ్యానం అన్నది అతి సులువైన పద్ధతి అనమాట. అలా కూర్చుని సహజంగా జరిగే శ్వాసని గమనిస్తూ ఉండాలి.
ధ్యానం చేసే పద్ధతి ఒక్కసారి చూపించండి. ఒళ్ళో పెట్టుకుని కళ్ళు మూసుకుని సహజంగా జరిగే శ్వాసన అంటే లోనకు వెళ్తుంది బయటకు వస్తుంది కదా, దాన్ని గమనిస్తూ ఉండాలి.
ఇలా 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 రా రే నానా ఇలా.
అలాగా
ఎస్.
అలాగా ఒక 5 నిమిషాలు మాత్రమేమా. అలాగా సహజంగా జరిగే అంటే పీల్చు అందరూ కళ్ళు మూసుకోవాలి.
పిల్లలు.
కళ్ళు మూసుకున్నప్పుడు మనం కళ్ళు మూసుకున్నప్పుడే దాని అనుభూతిని పొందగలం. మనం కళ్ళు మూసుకోవడం వల్ల 80% శక్తిని ఆదా చేసుకుంటాం. అందరూ కళ్ళు మూసుకోండి ఒక 5 నిమిషాలు. ఆ సహజంగా జరిగే శ్వాసని లోనికి వెళ్ళే గాలిని బయటకు వచ్చే గాలిని గమనిస్తూ ఉండడమే అమ్మా. నేను చెప్పే వరకు కళ్ళు తెరవలేదు. ఈ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే పిల్లలకి ఆటలు కావాలి. ఆటలు అందరికీ ఇష్టమేనమ్మా? అందరికీ ఇష్టమేనా? ఆటలు ఆడుకోవడం వల్ల మనం హుషారుగా ఉంటాం. ఏ ఆటలైనా ఆడాలి. ఆటలు కంపల్సరీ, ప్రతి ఒక్కరికి కూడా ఆటలు ఆడుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే పాటలు. పాటలు కానీ, భజనలు కానీ, సంగీతం కానీ, నృత్యం కానీ, డ్యాన్స్ కానీ, ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఉండాలి. చదువే కాదు, అన్నీ కావాలి. ఆటలు కావాలి. మెయిన్ ఏంటంటే ఆటలు ఆడడం వల్ల శారీరకంగా హుషారుగా ఉంటాం మనం. రెండోది ఏంటంటే పాటలు, సంగీతం, నృత్యం, డ్యాన్స్ ప్రతిదీ ప్రతి ఒక్కరికి కావాలి. అంటే మనకు నచ్చింది చేయొచ్చు ప్రతి ఒక్కరికి. ఇది మూడో వేలు. ఇది ఏంటంటే పెద్ద వేలు. ఇది చదువులు కావాలి. చదువులు ఎందుకు? మనం నేర్చుకున్నది ఇంగ్లీష్ అని, తెలుగు అని, హిందీ అని ప్రతి భాష మీద పట్టు ఉండాలి, అవగాహన కుదరాలి. ప్రతిదీ ఏదైనా అవగాహన చేసుకోవాలంటే మన దగ్గర చదువు సంధ్యలు ఉండాలి కదా. మనకి మన పెద్దవాళ్ళు ఉన్నారు, చదువుకోలేదు, రాయడం రాలేదు, ఇంకొకరి మీద ఆధారపడుతున్నారు కదా వాళ్ళు, అంతేనమ్మా? దీని మీద ఏదో చదివి చెప్పండి అంటున్నారా కొంతమంది, మరి చదువుకోలేను అంటే మనం చదువుకుని మనకి మనం ప్రతి దాని మీద జ్ఞానం కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి. తెలుగు అయినా, హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా. మీరు ఇక్కడే కాదు, ఇక్కడ చిన్న పిల్లలుగా చదువుతున్నారు, అలా పెద్దవాళ్ళు అయ్యి కొలిది ఇంకా ఇంకా వృద్ధి చెంది ఎక్కడికో ఎన్నో ప్లేస్లోకి వెళ్తారు, ఇతర రాష్ట్రాలకు వెళ్తారు, ఇతర దేశాలకు వెళ్తారు. అంటే భాష కూడా కావాలి కదా. తెలుగు ఒకటేనా మనకి? తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్నీ కావాలి ప్రపంచం అంతా తిరగాలంటే. అలా కావాలంటే మనం చదువుల మీద శ్రద్ధ పెట్టాలి. చదువుకున్నప్పుడు క్లాస్ మీద శ్రద్ధ పెట్టాలి. మళ్ళీ ఆటలకి వెళ్ళారు, ఆటల మీద శ్రద్ధ పెట్టాలి. ఆటలు ఆడుకునేటప్పుడు చదువు మీద శ్రద్ధ పెట్టక్కర్లేదు. అందుకనే ఫస్ట్ ఏంటంటే ఆటలు ఆడుకోవాలి, పాటలు, సంగీతం, నృత్యం అన్నీ కావాలి. మూడోది ఏంటి? చదువు. చదువు ఏంటంటే మన జీవన విధానానికి కావాలి. ఇప్పుడు అన్నీ మీకు పేరెంట్సే కొనిపెడుతున్నారు కదా ఇది అన్నీ కూడా. తర్వాత మీరు అలా పెరిగి కొలిది మీరు ఒక జాబ్ హోల్డర్ గానో బిజినెస్ మ్యాన్ గానో ఏదో అవుతారు. అప్పుడు మీరు ఉపాధి కల్పిస్తారు కదా, అంటే మీకు అప్పుడు జ్ఞానం కావాలి కదా. అందుకని చదువు చాలా ముఖ్యం. చదువుకునే టైంలో చదువు మీదే ఉండాలమ్మా. ఆటల మీద ఉన్నప్పుడు ఆటల మీదే ఉండాలి. ఆడుకునేటప్పుడు చదువు గురించి అక్కర్లేదు. ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, పాడుకునేటప్పుడు సంగీతం అది. చదువు మీద ఉన్నప్పుడే చదువు మీద ధ్యాస పెట్టాలి. చదువుకునేటప్పుడు ఏం చేయాలి మీరు? 2 నిమిషాలు కళ్ళు మూసుకుని నేను చదివేది నాకు అర్థం అవ్వాలి, నాకు గుర్తుండాలి. ఇప్పుడు క్లాస్కి వెళ్ళారు, ఇప్పుడు వరకు ఏవో బయట నుంచి వచ్చారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకుని నేను సార్ చెప్పేది మేడం చెప్పేది నాకు అర్థం అవ్వాలి, గుర్తుండాలి అని ఆ సంకల్పం పెట్టి కూర్చున్నారు అనుకో, అప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది. సినిమా హాల్కి వెళ్ళినప్పుడు ఏమన్నా శ్రద్ధ పెట్టుకుంటున్నారా? మీకు మీరే పక్కన వాళ్ళు మాట్లాడుతూ ఊరుకోరా బాబా, డైలాగ్ ఏదో వినిపించలేదంటారు అంటారా? అంత శ్రద్ధ క్లాసులో పెట్టగలిగితే మీరు 100% తెచ్చుకుంటారు. ఇప్పుడు 30% వస్తుంది, నేను 50% తెచ్చుకుంటాను అని మనం ఒక లక్ష్యం పెట్టుకోవాలి. అర్థమైందమ్మా? మనం ఎవరైనా అంటే జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి ఈ ధ్యానం అన్నది ఎప్పుడైనా మీరు చదువుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కంపల్సరీ ధ్యానం చేసుకుంటే మీరు 5 నిమిషాలు చేస్తే చాలు, అవి మెమరీ పవర్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
మొహాలు చూడండి.
ఆటల్లో కానీ హుషారుగా ఉంటారు, పాటలు, సంగీతం, డాన్స్ దేనిలో అయినా ఫస్ట్ ఉండాలి. ఇప్పుడు మన నిన్న సార్ చెప్పారు, ప్రేయర్ లో ఎవరిని పిలిచినా వచ్చి ప్రేయర్ చెప్పాలని. అంటే మీకు అది అంతా వచ్చి ఉండాలి కదా. వాళ్ళు పెదాలు కదుపుతున్నారని మనం పెదం కదపకూడదు. అంటే అది మనం ఆ అవగాహనతో అది అభ్యాసం చేయాలి. చేసినప్పుడు అందరికీ వస్తుంది కదా ప్రేయర్. అలాగే ప్రతి ఒక్కరు చేయగలగాలి. అలాగే చదువు సంధ్యల్లో ముందుండాలి, ఆటపాటలు అన్నీ కావాలి. తర్వాత నాలుగో వేలు ఏంటంటే ఇది పనులు చేయాలి. అంటే మన ఇంటి దగ్గర కానీ మన పనులు మనం చేసుకోవాలి, ఆ తల్లిదండ్రులు చెప్పే పనులు చేయాలి. మనకి అమ్మా నాన్నలే కదా దైవాలు, వాళ్ళని గౌరవించాలి. తర్వాత మనకి విద్య నేర్పిన వాళ్ళు గురువులు, వాళ్ళని గౌరవించుకోవాలి, తోలనాడకూడదు. ఎప్పుడంటే విద్య నేర్పిస్తున్నారు కదా, మనం ఏంటి కృతజ్ఞతాభావంగా ఉండాలి తల్లిదండ్రుల మీద, గురువుల మీద, మన తోటి వారి మీద ఏంటంటే స్నేహంగా ఉండాలి. వాడిని నచ్చడు వీడిని నచ్చడు కాదు, ఆ అమ్మాయి నచ్చదని కాదు, అందరితోటి స్నేహంగా ఉండాలి. ఏమ్మా స్నేహంగా ఉంటే మనం హెల్దీగా ఉంటాం. తర్వాత ఏంటంటే ఇది బొటన వేలు ముఖ్యం. పిడికిడి బిగించాలంటే కావాల్సింది ఏంటి? బొటన వేలు కావాలి. బొటన వేలు లేకపోతే ఏం చేయలేం కదా. ఇది ధ్యానము. ధ్యానం అన్నది ఇప్పుడు మీకు అర్థమైందా? హాయిగా కూర్చుని ఎక్కడైనా కూర్చోవచ్చు, కళ్ళు మూసుకుని శ్వాసను గమనించాలి. ఆ గమనించడం వల్ల ఏంటంటే మైండ్కి రెస్ట్ వస్తుంది. అప్పటి వరకు ఉన్న ఆలోచనలు తగ్గి మనకి మైండ్కి రెస్ట్ పెరుగుతుంది అనమాట. దానివల్ల మెమరీ పవర్ పెరుగుతుంది. ఏ పని చెయ్యాలన్నా ఇష్టం ఉండాలి, దానివల్ల శ్రద్ధ ఏర్పడుతుంది, శ్రద్ధ వల్ల ఏకాగ్రత ఉంటుంది, ఏకాగ్రత వల్ల మనకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఓకే, అందరికీ అర్థమైందా? మన తోటి జీవులు ఏంటంటే కరుణతో ఉండాలి. ఇప్పుడు చెట్లు మనం చిన్న చిన్న మొక్కలు నాటాలి, అవి వృక్షాలు అందరికీ నీడనిస్తాయి, ఫలాలు ఇస్తాయి కదా. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి, మన తోటి జీవుల పట్ల స్నేహంగా ఉండాలి. ఓకేనా friends? Madam.
Hi friends. Hi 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 hi. Okay, ఇప్పుడు దాకా విన్నారుగా మన గురించేగా, మన గురించేనా ఇదంతా?
ఎస్, మన గురించి. మనకి ఏం లాస్ అవుతుంది? మెమరీ లాస్ అని. ఎందుకంటే స్కూల్లో మనం హోంవర్క్ చేయట్లేదంట కదా. చేస్తున్నామా?
చేస్తున్నాం చేస్తున్నాం అండి.
చేస్తున్నామా? ఎస్, అబ్బో చేసేస్తున్నారు. అయితే ఓకే, అందరూ చేసుకుని వచ్చేసారా? అయితే 100కి 100. మీకు ఫస్ట్ ర్యాంకేనా? కప్ మీదేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? తినేసి వచ్చేసారా? అయ్యో, నేను ఈవేళ పూరీ చేశానే, చేద్దారనుకున్నాను తెలుసా. ఓకే, టిఫిన్ చేశారా? ఓకే, నేను కొన్ని టిఫిన్ ఐటమ్స్ చెప్తాను, ఆ మెనూలో మీ టిఫిన్ ఉందో లేదో చెక్ చేస్తారా? ఓకేనా? ఎస్. ఇడ్లీ, ఏంటి
అలా కాదన్నా, రిపీట్ చేయండి. మేడం చెప్పింది రిపీట్ చేయండి.
నేను చెప్పేది ఒకసారి మీ మెమరీ పవర్ చెక్ చేద్దాం. ఓకే, ఇడ్లీ, ఇడ్లీ, దోశ, వడ, పూరి, చపాతీ, కాఫీ. ఈ మెనూలో మీ టిఫిన్ ఐటమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఉందా? దీంట్లో ఉందా? మీ టిఫిన్ దీంట్లో వచ్చిందా లేదా? ఓకే, ఎంత షార్ప్ చూడు, అబ్బాయికి రాలేదా? ఓకే, ఏ బజ్జీ మిస్ అయిందా? దీంట్లో వేడివేడిగా వస్తుంది. ఓకేనా? మట్టిని టచ్ చేశారా?
మట్టి మట్టి.
మట్టిని తాకిన చేతులు, మట్టిని టచ్ చేశారా? మట్టిని టచ్ చేశారు. మొక్కలు నాటారా? మొక్కలు నాటేశారా? ఓకే, మొక్కలు నాటారా? మట్టిన తాకిన చేతులు మట్టిలో గింజలు వేస్తే మొక్కలు వస్తే అద్భుతం. అద్భుతమేగా? మట్టిలో గింజలు వేస్తే మొక్కలు వస్తే అద్భుతమేనా? ఎంత అద్భుతమండి మొక్కలు వస్తే. మట్టిలో మీరు వేసే గింజ మొక్క వచ్చింది కదా, ఆ మొక్క మీ ఎదురుగుండానే పెరుగుతుందిగా. ఓకే, పెరుగుతుందా?
ఆహా, దీంట్లో పెట్టేస్తారా?
ఎస్ సార్ నో? డౌటా? ఆ గింజ వేస్తే మీ ఎదురుగుండా జరుగుద్ది, మొక్క వస్తుంది, మొక్క ఎదుగుతూ ఉంది.
పంపిస్తాను వీడియోస్, నేను పంపిస్తాను కట్ చేసి.
ఎదుగుద్దా?
ఓకే అండి, ఓకే.
ఎదుగుతుంది.
ఎక్కువ టైం తీసుకున్నారు.
మీ ఎదురుగుండా వచ్చే మొక్క ఎదుగుతుంది.
నీట్గా 5 minutes 5 minutes
గింజ
అంతే అండి.
కట్ చేసి పెడతాను.
వేయడం, ఎదగడం అన్నీ జరుగుతాయి. అంటే చూడండి రా, మీ ఎదురుగుండా జరిగే ఒక ప్రాసెస్ ఏ రకంగా ఉందో. మరి మీరు మెడిటేషన్ చేస్తే అంతే స్పీడ్గా మార్కులు వస్తాయి తెలుసా? ఎంత స్పీడ్గా అంటే మీకు ఇంకా బద్ధకం అనేది, అలసట అనేది ఉండదు. చాలా యాక్టివ్గా వర్క్ చేస్తారు. ఎంత యాక్టివ్గా వర్క్ చేస్తారో తెలుసా?
కప్ మీదే, ప్రైజ్ మీదే, గిఫ్ట్ మీదే.
అమ్మో, 7, 9:30
అందరూ ఒకటి కాదు, అందరూ తెలుసా?
ఇచ్చేద్దాం.
ఎలాగంటే మీరు ఏమీ లేదు, జస్ట్ మీకు అర్థం కాకపోతే మీ బ్రీతింగ్ ని అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. 5 మినిట్స్ వెళుతున్న శ్వాస వస్తున్న శ్వాసని గమనిస్తూ ఉండాలి. గమనించడమే మెడిటేషన్. మెడిటేషన్. సైలెన్స్ స్టూడెంట్స్, వెనకాల మాట్లాడుతున్నారు, మీకు అర్థం కావట్లేదా? ధ్యానం అనేది ఏంటి అంటే వెళుతున్న శ్వాస వస్తున్న శ్వాసని గమనిస్తూ ఉండడం.
ఎక్కువ తీయకండి. అయ్యి 16 నిమిషాలంటే తట్టుకుంటారు ఈరోజు.
వెళుతున్న శ్వాస వస్తున్న శ్వాసని గమనిస్తూ 5 నిమిషాలు వేళల్లో వెళ్ళి పెట్టుకుని
అదే మీకు 5 నిమిషాలండి.
మనం రికార్డ్ ఎలా చేసినా మనం కట్ చేసి ఇస్తాం
మెడిటేషన్ చేస్తే మెమొరీ పవర్ బాగా
ఓకే ఓకే.
మీకు, కంగారు పడకండి.
పెరిగి మొక్క మీ ఎదురుగుండా ఎలా అయితే చెట్టు చిన్న మొక్క వచ్చి చెట్టు అయ్యిందో అంత షార్ప్ గా మీరు ఎదుగుతారు.
దాంట్లో ఎడిటర్ ఉంటుంది, ఎడిటెడ్ యాప్ ఉంటుంది, దాంట్లో కట్ చేసే యాప్ ఉంటుంది అన్నమాట.
అంతే స్పీడ్ గా ఎంత స్పీడ్ గాను చూసారా?
అవునండి,
అర్థమైందా? ఎంత ఇంట్రెస్ట్, ప్రతి హోంవర్క్ మీరే చేస్తారు, క్లాస్ ఫస్ట్ మీరే.
చాలండి. అంటే స్టార్టింగే.
ఓకేనా స్టూడెంట్స్?
ఓకే
అర్థమైందా?
ఓకే
మెడిటేషన్ చేద్దాం.
ఓకే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, అహింసా భారత్ కి, అహింసా భారత్ కి జై హో పత్రిజీ.
జై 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 హో. Thank you, thank you.
Thank you.